ఓనాదా
అయ్యో మనకల్లా ఉన్నదే ఓ నాదా,
మనకల్లా ఉన్నదే ఓనాదో,
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదో,
రాజులాడి బిడ్డనయ్యా ఓనాదో,
నాదరంబసాని మొలకనయ్యా ఓ నాదా,
రంపసారి వరకనయ్యా ఓనాదో,
ఇయ్య దేవతలాడి బిడ్డనయ్యా ఓ నాదో,
దేవతలాడి బిడ్డనయ్యా ఓనాదో,
నేను దేవదారి మొలకనయ్యా ఓ నాదా,
దేవి
దేవదారి మలకనయ్యా ఓనాదో,
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదో,
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదో,
నేను ఏ జన్మ లోపలానే ఓ నాదా,
ఏ జన్మ లోపలానే ఓనాదో,
అయ్యో ఏ పాపం చేసినానో ఓ నాదా,
నేను ఏ పాపం చేసినానో ఓనాదో,
అయ్యా ఈ జన్మ లోపలానే ఓ నాదా,
ఈ జన్మ లోపలానే ఓనాదా,
నా పాపకారి కడుపులోనా ఓ నాదా,
బామా
నా పాపగారి కడుపులోనే ఓనాదా,
మనకు ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా,
ఏ ఒక్క కొడుకు లేకపాయే ఓనాదా,
ఏ ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఏ ఒక్క బిడ్డ లేకపాయే ఓనాదా,
నాదా నా బ్రతుకు పాడుగానే ఓ నాదా,
ఇక నా బతుకు పాడుగానే ఓనాదా,
నా బ్రతుకు బండల్లో ఓనే ఓ నాదా,
ఇక బతుకు బండల్లో ఓనే ఓనాదా,
ఇక కొడుకులు లేని ఇల్లే ఓ నాదా,
దేవి
ఇక కొడుకులు లేని ఇల్లే ఓనాదా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
మన రాతపాటుగాను కదనే
ఇక కోడలాది కొట్టమయ్యా ఓనాదా,
అయ్యో బిడ్డలు లేని ఇల్లే ఓ నాదా, అది బర్రెల కొట్టమందరయ్యా
బిడ్డలు లేని ఇల్లే ఓనాదా,
అయ్యా ఓ
ఓ నాదా,
అది బలగొట్టమందురయ్యా ఓనాదా,
నాదా
ఇక పిలగన్లు లేని ఇల్లే ఓ నాదా,
పిల్లగాళ్ళు లేని ఇల్లే ఓనాదా,
అది పీరీల మసీదే ఓ నాదా, ఇక నా బ్రతుకు పాడుగానే ఓ
ఇక పీడీల మాసిదే ఓనాదా,
దేవి
నాదా,
నా బతుకు పాడుగానే ఓనాదా.
నాదో ఓ నాద ప్రాణేశ్వర,
ఉప్మాల దేవి బామా
పుణ్యవాన పురుషులవే నాదా, పూసల్ల దారమ నాదా, మెడలోన బతుకమ్మ నా మేల బంగారమ తల మీద కొడక నా దండ తాయిత నాదా, నేను భర్త తోడి భాగ్యం అనుకున్ననే,
బామా
మొగడు తోడి మోక్షం అనుకున్న నాదా, సిరితోడు సింగారం అనుకున్న నల్ల రాజ్యం అడవి రాజ్యం కొడుకుల రాజ్యం కొడ రాజ్యం చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్న నాదా, మనకు ఎండున్నది బంగారం ఉన్నది బంగ్లాలు భవంతులు మచ్చలు మాన్యాలు గుల్లలు గోపురాలు దండ దశంగ పరివారం మనకు బాగున్నదయ్యా, అన్ని ఉన్నాయి గాని నాదా మన కడుపు లోపల నాదో అమ్మని పిలువ ఆడవిల్ల లేదు నాదా, బాబాని పిలువ మగ బాలుడు లేకపాయే,
శివ శివ రాతపాడుగాను కదనే
కొడుకులు బిడ్డలు లేకపోతే నాదా ఆడిదాన్ని గొడ్డుది అంటారు నాదా, ఆడిది ఏ నిందైనా మొత్తది కాని గొడ్డు నిన్న మొయ్యబోదు నాదా, అడ్డబట్ట కట్టుకొని అవతారం ఎత్తి భూమి మీద బ్రతికిన నాడు నిండని పండని సెరువు ఉండేందుకన్నారు నాదా, కాయని పూయని చెట్టు ఉండేందుకన్నారు, కనిపించని ఆడిది భూమి మీద బ్రతికెందుకన్నరే.
బామా
నా బ్రతుకు పాడుగానే ఓ నాదా,
ఇక నా బతుకు పాడుగానే ఓనాదా,
నా బ్రతుకు బండల్లో ఓనే ఓ నాదా,
ఇక బతుకు బండల్లో ఓనే ఓనాదా,
నా బ్రతుకు బండల్లో ఓనే ఓ
ఇయ బతుకు బండల్లవనే ఓనాదా.
ఈ అడవిల్ల లేని సావేవో నాదా,
బామా
అడవిలో లేని సావే ఓనాదా.
సవన్న దావరాదే ఓ నాదా,
ఓ నాదా
ఇయ సావన్న సావరాదే ఓనాదా.
ఈ అర్తివాడు లేని సీత ఓ నాదా,
అతివాడ లేని సీతా ఓనాదా.
అయ్యో సీతన్న ఎయ్యరాదే ఓ నాదా.
సీతన్న అయ్యరాదే ఓనాదా.
నాదో మరి అందుకే అన్నారు నాదా, లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదైన గుడ్డిదైన ఒక బిడ్డ ఉండాలన్నారు నాదా.
బామా
అగో లంగైన దొంగైన ఒక కొడుకుంటే ఆ కొడుకు ఏ ఊళ్ళో ఏ పల్లెలో ఉన్న నాదా, రేపు రేపటి కల్లా అవ్వయ్య రాజులు మంచాల పడ్డనాడు అగో గిదగిద ఉరికి వచ్చి బుక్కెడన్నం పెట్టేది కన్న కొడుకు అన్నారు నాదా.
బామా
అవ్వయ్య రాజులు చచ్చిపోతే ధర్మంగా దానం చేసుకునేది కన్న కొడుకులు అన్నారు నాదా. అగో ఎడ్డిదో గుడ్డిదో మన కడుపు లోపల మనకొక్క బిడ్డ ఉంటే మన బిడ్డను సాదుకొని నాదా, ఆ బిడ్డను పెంచుకొని నాదా. మరి ఇంతింత పెళ్ళిడు వచ్చినాక ప్రేమతోటి పెళ్ళిళ్ళు కలివితోటి కళ్యాణం చేసి అత్తగారింటికి ఆ బిడ్డను సాగనంపితే అత్తగారింటికన మన బిడ్డ ఉన్ననాడు కర్మ గ్రాచారం మంచిగా లేక మంచాల పడి మనం చచ్చిపోతే నాదా, మనం చచ్చిపోయిన సంగతి అత్తగారింటి కాడు నా బిడ్డకు తెలిసేది ఉంటే నాదా, అత్తగారింటి కాడ మన బిడ్డ నాదో, అగో ఆ బిడ్డ ఏ సెల్లల్లో ఉన్న నాదా, ఆ బిడ్డ ఏ సెలకల్లా ఉన్న నాదా.
బామా
అగో చేసే పని చేతుల్లో ఇడిచిపెట్టి భూమి అనకుంట జాగనకుంట తలపనకుంట తాళమనకుంట నాదా, పది రూపాయలు చేతి లోపల లేకున్నా గాని పక్కింటోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఓ అవలాల ఒక్క పది రూపాయలు అప్పియండ్రి, మా అవ్వయ్య ముఖం చూసుకొని వత్త, మా అవ్వగారి బలిగాన్ని చూసుకొని వత్త, మళ్ళా వచ్చినాక పూలు కైకులు వేసి మీ బాకి మీకు తెరుపుతాను అనుకోని ఆ పిలగాళ్ళ నెంబడి పెట్టుకొని బా యొక్క భర్త నెంబడి పెట్టుకొని నాదా అవ్వగాలు ఊళ్ళే బస్సు బండ దిగి కన్న బిడ్డలు యా ఏడు వాడాలెల్లా, యా ఏడు వాడాలెల్లా, యా ఏడుచుకుంటా బిడ్డో, ఏ బిడ్డ ఎల్లి వచ్చి యా ఏడవతివే
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఓ ఎదుకుంటా బిడ్డ బిడ్డ వెళ్ళి వచ్చి ఏడవతే
బామా
అవ్వా, యా ఏడవతివే నాన్న, యా గుల్లెడు వేగుల్లో యా మమ్మల్ని కన్నవే అవ్వా, మా కష్టమేమి అవ్వో, ఇక మీరు చూసినారే నా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారే ఇక కనికాకుల పాలు ఇక చేసిపోతివయ్యవ్వా, ఇక చేసిపోతివా నాన్న, ఇక ఏ తొవ్వనవ్వా మీరు ఎల్లి వత్తరే అవ్వో, ఇక బిడ్డ అని అవ్వా, ఇక మమ్మల్ని పిలిచి అవ్వా, మా కష్టం అడుగుతారా, మా బాధలు తారా ఓవ మీరేడబోతిరే, ఓ నాన్న మీరేడబోతిరని అగో నిలబడితోటి నిలబడి కన్న బిడ్డలు వెళ్ళి వచ్చి మన మీద పడి కలకల కన్నీరు తీసిన్నాడు.
అమ్మా, ఏడవతే నాన్న, గుల్లడు గుల్లా మమ్మల్ని అన్నమయ్యవ్వ, ఆ కష్టమే మీ అవ్వ, మీరు తినారే ఆ సుఖమే మీ అవ్వ, మీరు తినారే కలిగా గ్రామాలు చేతిపోతే అవ్వ, చేతిపోతే నాన్న, ఏ తప్పన అవ్వ, ఎల్లి వత్తరే అవ్వ, బిడ్డని అవ్వ, ఆ మమ్మల్ని పిలిచి అవ్వ, కష్టం అడుగుతారా, అడుగుతారా
ఆ బిడ్డల కంటి నీరు అవ్వ ఎదబొచ్చుల మీద పడితే పొడి పీనుగలు పోయి తడి పీనుగలు అయితే అయ్యా. అగో తడి పీనుగల దానం చేసుకుంటే సచిన ఆ జీవులకు సరగం దొరుకునన్నారు నాదా. యా గాబాకి నాదా, యా మనకు లేకపాయే, యా మనకు లేకపాయే నాదో.
గాబాకీనాదా మనకులే కాపాయే ఏ మనకులే కాపాయే.
బామా
అవ్వయ్య కడుపు లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు పది మంది కొడుకులున్నా రేపు అవ్వయ్య చచ్చిపోతే ఈ మూలకొక్కలు ఆ మూలకొక్కలు కూర్చొని రెండు మోకాళ్ళ నడవ తలకాయ పెట్టుకొని నాలుగు గీతలు గీతలు కాని గొల్లెత్తి ఏ కొడుకు ఏడవడయ్యా.
బామా
అందుకే అన్నారు మగవాళ్ళ దుఃఖం మోకాళ్ళమంటే ఆడి వాళ్ళ దుఃఖం బొండిగలమంటే అన్నారయ్యా. అందుకాని ప్రాణనాదా ఓ నాదా,
అందుకనే ప్రాణనాదా ఓ నాదో,
దేవి
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదో,
ఇయ కొడుకులు కావాలనయ్యా ఓ నాదో,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ
దేవి
ఇయ బిడ్డలు కావాలనయ్యా ఓ నాదో.
నాదా.
బామా ఓ బామ కుమారదేవియే,
అయ్యా
నా బామరవ చిన్నదా నా భార్య,
ఇయ బామరావు చిన్నదానా నా భార్యో,
బామరవ చిన్నదా నా భార్య,
ఇయ ఎంత మాట పలికినావే ఓ బామా,
నువ్వు ఎంత మాట పలికి రావేమో బామ,
ఇయ నువ్వు అన్న మాట కాదే నా భార్యో,
అయ్యో నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇయ జాలిగుండె తల్లువానే ఓ బామా,
అయ్యో జాలిగుండే తల్లు వానేవో బామ,
ఇయ గుండెలు బెల్లువానే నా భార్యో,
అయ్యో గుండెలకు బెల్లవానే నా భార్య,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామా,
అయ్యో రంది పెట్టినావు కానేవో బామ,
ఇయ రంది పెద్ద రోగమైతది అవ్వలాలా, ఇయ రంది పెద్ద రోగమమ్మా ఓ బామా,
అది రంది పెద్ద రోగం అవుతుంది అమ్మలాలో, అది రంది పెద్ద రోగం అమ్మా ఓ బామ.
ఓ బామా కుమారదేవి,
అయ్యా
నువ్వు ఏవో కోరుకుంటావు అనుకున్నా, ఎండో బంగారమో బంగులాల భవంతులో మేడలో మిద్దెలో కోరుకుంటావు అనుకున్నా, బిడ్డలాని కోరరాని కోరిక కోరినవు కదనే బామా, నాకు రంది పెట్టినవు కదనే.
తండ్రి
రందే పెద్ద రోగం అంటారు, మనిషికి రంది తాగుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చుగోడకు రౌతేసినట్టే, దీపముల సవరోలికొకపోతరే అవ్వలారా. ఈ లోకం మీద పాముగత్తె మందున్నది, తేలుగత్తె మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనానికి మందు లేదే బామా.
ఓ బామా ఉకుమాల దేవి,
నాదా
ఇవాళ బిడ్డలు లేకపోతే దత్తాని అంటున్నావు, కొడుకులు లేకపోతే దత్తాని అంటున్నవే. అందుకే అంటారమ్మా, గా గుడిలోనే దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడిలోన పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగులుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖం అన్నారు, భర్తతోటి భార్యకు సుఖం అన్నారు. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ అన్నరే బామా. ఇక సత్తనన్న మాట కాదే నా భార్యో,
ఇక సత్తన మాట కాదే నా భార్య,
ఇక సత్తనన్న మాట కాదే నా భార్యో,
ఇక సత్తన మాట కాదే నా భార్య,
నువ్వు మళ్ళా కూడా వరక ఓకే ఓ బామా,
ఈ మల్ల కూడా వెలక ఓ బామా.
ఓ బామా ఉకుమారదేవి, సచ్చిపోతానంటన్నవే బామా. సచ్చినోళ్ళందరూ మన కండ్ల కళ్ళ పడుతున్నారా? ఇవల్ల జరిగేటి పండుగ ఈ వెంకటేశ్వర్ల పల్లె గ్రామాన అందరిట్ల మంచి పేరు తెచ్చుకున్నది, అందరితోటి కలిసిమెలిసి ఉన్నది, ఇద్దరు కొడుకులాని సంబరపడ్డది, ముగ్గురు బిడ్డలాని సంతోషపడ్డది. తన పిల్లలు చిన్నోళ్ళైన అయ్యో నా పిల్లలకు కష్టం రావద్దా అని ఆ తల్లి అయిలవ్వా ఆగో కష్టం చేసింది. కొన్ని రోజులు బాధపడ్డది, మంచాన పడ్డది ఆ తల్లి కరిణి అయిలవ్వా. ఈ కన్న తల్లి ఐలవ్వ చచ్చిపోతే పోలేక జీవనాలు పొర్లాడినాడు. గా ఇద్దరు కొడుకులాది కత్తే, గా ముగ్గురు బిడ్డలాది కత్తే, మనవలు మనవరాళ్ళు అది కత్తే, ఆగో యములొల్లతోటి ఆగో బాధపడకుండా ఆ తల్లి ఐలవ్వ చచ్చిపోతే గా ముగ్గురు బిడ్డలంత చూడు అవ్వ మంచాన పడ్డా, అయ్యో మా అవ్వ ఐలవ్వ మంచాన పడ్డదాని బండికో బస్సుకో వచ్చి అవ్వ సేవ చేసిండ్రు. అవ్వకు కొబ్బరి నిండా నీళ్లు కాగబెట్టిండ్రు. అవ్వకు తానం పోసి ఆగో బట్టలు కట్టి ఓ అవ్వ ఐలవ్వ నువ్వు బతుకుదువే ఐలవ్వ అని బిడ్డలార మీరు నాకు ధైర్యం చెప్పిండ్రే బిడ్డలారా, ఇక నా బాగి తీరిందే బిడ్డలారా, నా బిడ్డ పద్మవ్వా ఇక బిడ్డ నేను తన్ననే స్వరూప, ఇక నా బిడ్డ శారదమ్మో, ఇక నా బాగి తీరుతందే బిడ్డలారా, ఇక నా రుణము తీరుతందే బిడ్డలాలో. ఇక మీరు పెట్టిన నాడు నాకు ముగ్గురు బిడ్డలు పుట్టిండ్రాని, నాకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రాని ఈ బాలల్ల ముంగట్రా బిడ్డలారా, నేను ఇప్పుడు బాసాలు ఉండి బిడ్డలారా, నేను ఓ పూట తిని ఓ పూట వండుకొని నేను అయిన కట్టం వేసి బిడ్డలారా, నేను కాని కట్టం వేసి బిడ్డలారా, నా కడుపు చిన్న వేసుకొని బిడ్డలారా, నా కళ్ళు పెద్ద వేసుకొని బిడ్డలారా, మిమ్మల్ని దాదుకున్ననే స్వరూపము అవ్వలేదని బిడ్డలారా, నా ఇల్లు మరవకుంటే పద్మవ్వా, ఓ బిడ్డ పద్మవ్వా, నేను రాగ రాగ నేను నీ ఇంటికి వచ్చిన్నాడు బిడ్డో, మా అవ్వ వచ్చిందా అని ఎప్పుడొచ్చినవాని ఎదురుగా ఉరికొచ్చి నా కాళ్ళకు నీళ్ళిత్తివే పద్మవ్వ, నా కష్ట సుఖాలు అడిగితివే పద్మవ్వ, అన్నదమ్ములు మంచిగున్నారా అని అడిగితివే పద్మవ్వ, నాకు బెల్లం వడికొచ్చి నాకు అన్నం పెట్టివే పద్మవ్వ, నీ చేతి అన్నమే పద్మవ్వ, నాకు బాగి తీరిపోతుంది బిడ్డలారా, నా కొడుకులారా, నా బాగి తీరుతందిరా కొడుకులారా, నా కొడుకా రవీందరు, నా కొడుకా భద్రన్న, ఆడి పిల్లలు ముగ్గురు రా కొడుకు, నీ యొక్క ఎల్లల్లు రా రవన్నా, వాళ్ళు ఇంటాడి బిడ్డలు ఉంటాండ్రురా కొడుకులారా. ఆడి పిల్లలు మన ఇంటికి వచ్చిన నాడు మీరు దూరం కట్టకుండిరా కొడుకులారా. ఎల్లువానున్న నాడు ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువాను లేకపోతే ఓ రైక బట్ట పెట్టుండి రా కొడుకులారా. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు కడపల తల పెట్టుండిరా కొడుకులారా. నా కొడుకా రవ్వన్న, నా కొడుకా భద్రన్న, నువ్వు కానరాలు ఊళ్ళో ఉన్నగాని కొడుకు నన్ను ఎప్పుడు మరవలేదురా భద్రన్న. మా అవ్వ మంచాన పడ్డదాని కొడుక మీరు నా సేవ చేసినవురా రవ్వన్నా. నా కోడళ్ళు నేను పోతన్నా, నా బాగి తీరిపోతుంది కోడళ్ళు. నా కొడుక రవ్వన్న, ఆడి పిల్లలు కోరుకుంటారా కొడుకులారా.